ఎమర్జెన్సీ గదిలోకి చెప్పులు వేసుకుని రావద్దన్న వైద్యుడిపై దాడి చేసిన రోగి కుటుంబ సభ్యులు. గుజరాత్ భావ్‌నగర్‌లోని ఓ ఆసుపత్రిలో ఎమర్జెన్సీ గదిలోకి ప్రవేశించే ముందు చెప్పులు తీసేయమని చెప్పిన వైద్యుడిపై రోగి కుటుంబ సభ్యులు విచక్షణ రహితంగా దాడి చేశారు. ఈ దృశ్యాలు అక్కడ సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. కొంతమంది పురుషులు ఓ మహిళ రోగితో మాట్లాడుతున్నట్లు కనిపించింది. దాడికి ముందు నిందితులు, డాక్టర్ మధ్య వాగ్వాదం జరిగినట్లు వీడియోలో ఉంది. దాడికి పాల్పడిన ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు.
સાહેબ, સાહેબ, હું છે, હું શું?